హాయ్ అండి, welcome back to Sindhu Reddy village family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ రోజు వీడియోలోకి వెళ్ళడం కన్నా ముందు మనమైతే ప్రతి వీడియో గివ్ అవే కనెక్ట్ చేస్తున్నామని తెలుసు కదా. సో ప్రీవియస్ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారు అనేది ఈ రోజు వీడియోలో చూద్దాం. అండ్ ఈ ఈ వీడియోకి ఎవరు గివ్ అవే గెలుచుకున్నారో నెక్స్ట్ వీడియోలో చూద్దామండి. సో ఈ రోజు వీడియో వచ్చేసి మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియో అనమాట. ఇన్విజిబుల్ చైన్ మేకింగ్ చేసి చూపించండి అక్క అని చాలా మంది అడుగుతున్నారు. సో ఇవాళ అయితే నేను ఇన్విజిబుల్ చైన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా టోటల్ వీడియో మొత్తం చూడండి. సో ఫస్ట్ అయితే మనకి ఇన్విజిబుల్ చైన్ మేకింగ్ చేసుకోవడానికి కావాల్సింది ఇదండి. సో ఇది దీన్ని వచ్చేసి మనం ఇన్విజిబుల్ చైన్ వైర్ అంటాము, లేదా గేర్ వైర్ అని కూడా అంటాము. సో ఇది ఒకటి కావాలన్నమాట. సో నేను దీన్ని గోల్డ్ కలర్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పెండెంట్ అండి. పెండెంట్ అనేది తీసుకున్నాను అనమాట. సో చూసారు కదా, నేను పీచ్ కలర్ పెండెంట్ అయితే తీసుకున్నాను. లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఈ పెండెంట్. సో ఈ పెండెంట్స్ మనం చైన్లోనే కాకుండా బ్లాక్ బీడ్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్కేల్ ఒకటి, మెజర్మెంట్ కోసం స్కేల్ తీసుకోవాలండి. అండ్ లాక్ బీడ్స్, ఏమైనా గోల్డ్ బీడ్స్ ఇట్లాగా డిఫరెంట్గా మీ ఐడియా ప్రకారం తీసుకోవచ్చు అనమాట. సో హుక్స్ ఒకటి మెయిన్. సో ఈ హుక్స్ తీసుకున్నాను అండ్ పర్ల్స్ తీసుకున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది నోస్ బ్లేడ్ అనమాట. మనం లాక్ చేసుకోవాలి కాబట్టి ఇది ఒకటి తీసుకున్నాను. అండ్ కట్టర్ ఇంతవరకు తీసుకున్నానండి మేకింగ్ మెటీరియల్ అయితే. సో మేకింగ్ ఎలా చేసుకోవాలనేది చూపించేస్తాను ఇప్పుడు. సో ఇప్పుడు వచ్చేసి నేను లెంత్ ఇంచెస్ వైపు, మనకి స్కేల్లో సెంటీమీటర్స్ అండ్ ఇంచెస్ ఉంటాయి కదా, సో ఇంచెస్ వైపు చూడండి నేను వచ్చేసి సెవెంటీన్ ఇంచెస్ తీసుకుంటున్నానండి. యాక్చువల్ లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ తీసుకోవాలనుకున్నాను. మనకి వెనకాల ముడి వేయడానికి ఎక్స్ట్రా కావాలి కాబట్టి నేను టోటల్గా సెవెంటీన్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. చూడండి ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంచెస్ ఆల్రెడీ తీసుకున్నాను కదా, ఇప్పుడు ఒక ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే మనకి సెవెంటీన్ ఇంచెస్ కంప్లీట్ అయిపోద్ది అనమాట. సో చూసారు కదా, సెవెంటీన్ ఇంచెస్కి ఇలాగ మార్క్ కరెక్ట్ గుర్తుపెట్టుకొని కట్ చేసేసుకోండి. సో చూసారు కదా, ఇలా కట్ చేసేసుకున్న తర్వాత దీనికి మెయిన్ సెంటర్ పాయింట్ అనేది చూసుకోవాలన్నమాట. సో ఎక్కడ కూడా మీరు గేర్ వైర్ని ఎక్కడ వంకలు తిరుగుతున్నట్టు చేయకండి, అంటే అప్పుడు మనం వేసుకున్నప్పుడు లుక్ వైజ్ పోయిద్ది అనమాట. అలా ఉంటే నీట్గా స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలాగ సెంటర్ పాయింట్ చూసుకున్న తర్వాత, సో సెంటర్ పాయింట్ చూసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఏ లాకెట్ అయితే తీసుకున్నామో ఆ లాకెట్ని మనం గేర్ వైర్లోకి ఎక్కించేసుకోవాలన్నమాట. సో మిడిల్కి మనం గుర్తుపెట్టుకున్నాం కదా, సో అక్కడికి వచ్చేయాలండి. ఇప్పుడు ఈ లాకెట్ని వచ్చేసి మనం ఈ చైన్లోకి ఎక్కించేసుకోవాలన్నమాట, ఈ వైర్లోకి. సో చూసారు కదా, నేను తీసుకున్న లాకెట్కి వచ్చేసి బ్యాక్ సైడ్ ఏమీ లేదండి. సో సైడ్స్ వచ్చిందనమాట. సో ఇలాంటి లాకెట్ని ఎలా ఎక్కించుకోవాలి అంటే ఇటు ఇటు పక్క వైరు పెట్టేసేసేయండి హోల్లోకి, లాకెట్కి ఉన్న హోల్లోకి పెట్టేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇటు పక్క వైర్ కూడా పెట్టేసేయండి. టూ సైడ్స్ వైర్ లాకెట్లోకి పెట్టేసేయాలన్నమాట.
సో చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత పైన కూడా మనకి వైర్ అనేది సమానంగా ఉండేటట్టు చూసుకొని ఇట్లా లాగేసేయండి. అప్పుడు మీకు ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. లేదు అంటే మనం వన్ సైడ్ నుంచి ఎక్కించేటప్పుడు పట్టేసినట్టు అయిద్దండి, గట్టిగా ఉంటుంది. సో ఇట్లా పెట్టుకున్న తర్వాత నీట్గా ఉండిద్ది అనమాట. సో చూసారు కదా, ఇట్లాగా ఇట్లా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం లాక్ బీడ్స్, అదే మనం గోల్డ్ బీడ్స్ పెట్టుకొని లాక్ చేసుకోవడమేనండి వీటిని. సో యాక్చువల్లీ ఇలా ఉంటేనే కదలదు. చూసారు కదా ఎంత స్ట్రాంగ్గా ఉందో. అంటే ఈ ఈ టైప్ ఆఫ్ లాకెట్స్ కదలవు అనమాట. సింగిల్ హోల్ ఉన్నదైతే కదులుతూ ఉంటుంది. సో వాటికి ఖచ్చితంగా లాక్ చేసుకోవాలి, దీనికి కూడా లాక్ చేసుకోవాలండి. సో నేనైతే గోల్డ్ బాల్స్ తీసుకుంటున్నాను అనమాట. ఇవి వచ్చేసి మెటల్ గోల్డ్ బాల్స్ అండి. మనకి క్వాలిటీ అనేవి ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. సో దీన్ని వచ్చేసి ఇటు సైడ్ నుంచి ఎక్కించేసుకోవాలి. ఇటు సైడ్ ఒకటి, అటు సైడ్ ఒకటి, టూ సైడ్స్ కూడా రెండు ఎక్కించేసుకోవాలన్నమాట. సో ఈ గో గోల్డ్ బాల్స్ ప్లేస్లో మీరు బ్లాక్ బీడ్స్ పెట్టుకోవచ్చు, ముత్యాలు పెట్టుకోవచ్చు, సో పగడాలు లాంటిది పెట్టుకోవచ్చు. అదంతా కూడా మీ ఐడియాని బట్టి మీరు పెట్టుకోవచ్చు అండి. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి లాక్ బీడ్స్ ఎక్కించుకోవాలన్నమాట. మనం లాక్ చేసుకోవాలి కాబట్టి. సో లాక్ బీడ్స్ చూడండి ఎంత సన్నగా ఉన్నాయో. సో మీకు కనిపిస్తున్నాయి కదా, చాలా అంటే చాలా షుగర్ బీడ్స్ కన్నా సన్నగా ఉంటాయి అన్నమాట ఇవి. సో వీటిని ఎక్కించేసుకోవాలి. నేనైతే ఎక్కించి మీకు లాక్ చేసేటప్పుడు చూపిస్తాను. సేమ్ మనం గోల్డ్ బాల్స్ ఎలా అయితే ఎక్కించేసుకున్నామో అలాగే లాక్ బీడ్స్ కూడా ఎక్కించేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇట్లా ఎక్కించేసుకున్న తర్వాత మనకి నోస్ బ్లేడ్ తోటి లాక్ చేసేసుకోవాలండి. దగ్గరికి అనుకొని కరెక్ట్గా మిడిల్లో ఉంచి లాక్ చేయండి. సో చూసారు కదా, ఇట్లా అణిగిపోద్ది అనమాట బీడ్ అనేది, లాక్ బీడ్. సో నెక్ ఇటు ఇటువైపు లాక్ చేసేసుకున్నాం కదా, ఇటువైపు కూడా లాక్ చేసుకోవాలన్నమాట. సో ఇటువైపు కూడా ఎక్కిస్తున్నాను చూడండి. ఇటువైపు కూడా ఇలా ఎక్కించేసుకున్న తర్వాత లాక్ చేసేసుకోవాలన్నమాట. గట్టిగా లాక్ చేసుకోండి లాక్ చేసుకునేటప్పుడు. సో చూసారు కదా, ఇలా లాక్ చేసేసుకున్న తర్వాత సో నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాను కదా సైడ్ పెరల్స్ వేస్తానండి. దానికోసం ఫస్ట్ అయితే నేను లాక్ బీడ్ని ఎక్కించేసుకుంటున్నానండి. సో మీకు సింపుల్గా ఉండాలి అంటే నేను చెప్పినట్టు చేయండి, సింపుల్గా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి లాక్ బీడ్ వేసుకున్న తర్వాత గోల్డ్ బాల్ అయితే నేను ఎక్కించుకుంటున్నాను. సో మనం ఇందాక ఏ గోల్డ్ బాల్ అయితే వేసామో నేను అదే వేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి పెరల్ చెప్పాను కదా, సో ఇది వేస్తున్నాను. మళ్ళీ యాజ్ టీజ్ అండి. Next gold ball and lock bead, ఈ రెండు వేయాలన్నమాట.
సో చూసారు కదా, ఇలా వేసేసుకున్న తర్వాత మీరు కరెక్ట్గా ఇందాక లాక్ బీడ్ ఉంది కదా, సో అక్కడ నుంచి మెజర్ చేసుకోండి. అక్కడ నుంచి మెజర్ చేసుకొని నేనైతే టూ వేస్తున్నాను కదా, అందుకని నేను వన్ ఇంచ్కి వన్ ఇంచ్కే వేసుకుంటున్నానండి. ఇన్కేస్ మీరు ఒకటే కనుక వేయాలి అనుకుంటే side one and half or two inch మీకు ఇష్టం, మీ ఇష్టం అంటే డిస్టెన్స్ ఎంత ఉండాలనుకుంటే అంతలో చూసుకొని వేసుకోండి. కరెక్ట్గా వన్ ఇంచ్కి చూసుకోండి. లాక్ బీడ్ అనేది కరెక్ట్గా వన్ ఇంచ్కి వచ్చిన తర్వాత అదే వన్ వన్ ఇంచ్ దగ్గర గుర్తుపెట్టుకొని మనం ఫింగర్ తోటి ఇలా పట్టేసుకోవాలండి. పెట్టేసుకున్న తర్వాత దీన్ని కరెక్ట్గా లాక్ చేసేసేయండి కదలకుండా. సో చూసారు కదా, ఇలా గట్టిగా లాక్ చేసేసుకున్న తర్వాత ఇలా లాక్ చేసుకున్న తర్వాత ఒకసారి మెజర్ చేసేసుకోండి. సో చూసారు కదా, కరెక్ట్గా వన్ ఇంచ్కి నేను లాక్ చేశాను. ఇట్లా సేమ్ పైన కూడా ఇంకా ఇక్కడ లాక్ చేసేసుకోవాలన్నమాట. వచ్చిన తర్వాత మెజర్మెంట్ కరెక్ట్గా వచ్చి మనం లాక్ చేసుకున్న తర్వాత సేమ్ పైన కూడా ఇలా లాక్ చేసేసుకోండి. అన్నీ దగ్గరికి జరుపుకొని కరెక్ట్గా చూసుకొని లాక్ చేసుకోండి. సో చూసారు కదా ఇట్లాగా. సో సేమ్ ఇట్లాగే ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ పెట్టుకొని చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా టూ కంప్లీట్ చేసేయాలన్నమాట. నేను కంప్లీట్ చేసి చూపిస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, నేను సైడ్స్ పెట్టేశాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి హుక్ అండి. హుక్ దగ్గరే మెయిన్ అన్నమాట. సో ఇది ఖచ్చితంగా అందరూ గమనించండి. సో నేను వచ్చేసి ఈ హుక్ని విడదీసైనా మీరు పెట్టుకోవచ్చు, అటాచ్ చేసుకోవచ్చు, ఉంచేసైనా అటాచ్ చేసుకోవచ్చు. సో నేనైతే ఉంచేసి అటాచ్ చేస్తున్నానండి. సో హుక్ ముందు ఎటువైపు వస్తుందో చూసుకోవాలండి మీరు. సో చూసుకొని మీరు అనేది ఫిట్ చేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి హుక్ అండి. హుక్ వచ్చేసి మీరు ఇలా చైన్ ఒకసారి బ్యాక్ సైడ్కి తిప్పుకొని ఆ హుక్ వచ్చేసి మనకి రైట్ సైడ్ ఉండాలన్నమాట. సో అదొకటి చెక్ చేసుకోండి, హుక్ రైట్ సైడ్కి ఉండాలి కదా. సో హుక్ రైట్ సైడ్కి అలా పెట్టుకొని లాక్ బీడ్స్ ఒక రెండు ఎక్కించుకోవాలన్నమాట దీంట్లోకి. చూసారు కదా ఇట్లాగా, ఇదిగోండి ఇట్లాగా మనం రెండు లాక్ బీడ్స్ని ఎక్కించేసుకున్న తర్వాత హుక్కుని తీసుకొని జస్ట్ మనం ఇట్లాగా గట్టిగా ప్రెస్ చేసుకోండి దీన్ని. చూసారు కదా, గట్టిగా ప్రెస్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా ఈ లాక్ బీడ్స్ని మళ్ళీ తీసుకొచ్చేసేయండి దీంట్లోకి. మనం ఎక్కడైతే వైరు మడతపెట్టి పెట్టుకున్నామో దాంట్లో నుంచి హుక్ దగ్గర తీసుకొని వచ్చేయాలన్నమాట. సో చూసారు కదా ఇట్లాగా. సో అప్పుడు తీసుకొని వచ్చేసి లాక్ చేసుకోవడమేనండి. గట్టిగా లాక్ చేసుకోవాలి.
ఇట్లా గట్టిగా లాక్ చేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న ఈ వైర్ని కట్ చేసేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇప్పుడు మనకి ఎక్కడికి కదలదండి, హుక్స్ అనేది నీట్గా ఉండిద్ది. నెక్స్ట్ సేమ్ ఇలాగే ఇటువైపు కూడా సేమ్ లాక్ చేసుకోవడమేనండి. ఫస్ట్ ఒక టూ లాక్ బీడ్స్ ఎక్కించేసుకోవాలి. సో చూసారు కదా, రెండు కూడా సేమ్ మనం ఫస్ట్ దానికి ఎలా ఎక్కిచ్చేసామో అలాగే ఎక్కిచ్చేసి లాక్ చేసుకోవడమేనమాట రెండింటిని. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకోవడమేనండి. దీనికి పెద్దగా ఎక్స్ట్రా ఏం రాలేదు. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇన్విజిబుల్ చైన్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో చూసారు కదా లుక్ వైజ్ ఎంత బాగుందో. సో చూసారు కదండి ఎంత బ్యూటిఫుల్గా ఇన్విజిబుల్ చైన్ అనేది మనం ఎంత ఈజీగా మేక్ చేసుకున్నామో. సో దీన్ని వచ్చేసి నేను ఇప్పుడు నీకు మీకు నెక్కి పెట్టి చూపిస్తాను అనమాట. సో చూడండి, ఎగ్జాక్ట్గా మనకైతే ఇక్కడ దాకా వస్తుంది. సో ఇక్కడ దాకా వస్తుంది అనమాట. సో దీని వెనకాల మనకి చైన్స్ ఉంటాయి కాబట్టి మీకు నచ్చినట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. సో చూసారు కదా, మిడిల్లో వచ్చేసి మనం పీచ్ కలర్ స్టోన్ని యూజ్ చేసాము. సైడ్ కూడా ఇది క్రీమ్ కలర్ అండి. సో క్రీమ్ కలర్ బీడ్స్నే యూజ్ చేసామన్నమాట. లుక్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నిజంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఈ రోజుకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching. Bye.